దేవుని యొక్క మాట ఏం సెలవిచ్చుచున్నదంటే, మీరు నా గద్దింపు విని నా వైపు తిరిగిన ఎడల నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను, నా ఉపదేశాన్ని మీకు తెలియపరిచి మిమ్మల్ని నడిపిస్తాను అని అంటా ఉన్నాడు. దేవుని యొక్క ఆత్మ మనతో ఉండి ఆయన నడిపిస్తున్నాడు అన్నటువంటి నిశ్చయతకు మించినటువంటి ఏది కూడా లేదు. దేవుని ఆత్మ మనతో ఉన్నదని, దేవుడు మనతో ఉన్నాడని, దేవుడు మనలో ఉన్నాడని, ఆయన నడిపిస్తున్నాడు అన్నటువంటి ఆ ధైర్యము ఎలాంటి స్థితినైనా ఎదుర్కొనగలిగినట్లు చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనప్పటికీ కూడా విశ్వాసమును దయచేస్తుంది. ఏ విధమైనటువంటి దుర్గములను సహితము కూల్చగలిగిన నమ్మకాన్ని మనకు అనుగ్రహిస్తుంది. కానీ దేవుడు నాతో ఉన్నాడో లేదో, దేవుడు నన్ను అంగీకరించాడో లేదో, దేవుడు నన్ను క్షమించాడో లేదో, దేవుడు నా మాట వింటాడో లేదో అనేటటువంటి అనుమానముతో, లేదంటే ఆ యొక్క స్పష్టత లేని స్థితితో మనం జీవిస్తా ఉన్నప్పుడు అది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. దేవుని వాక్యాన్ని నమ్ముతూనే ఉంటాం, దేవుని కార్యాలను నమ్ముతూనే ఉంటాం, కానీ దేవుడు నాతో ఉన్నాడో లేదో అనేటటువంటి అనుమానం ఏ విషయంలో కూడా జయము లేని వారిగా, ఏ విషయంలో కూడా నిలబడలేని వారిగా, ఏ విషయంలో కూడా దేవుని యొక్క హస్తము కదల్చబడుట కార్యాలు చూడలేని వారిగా, ఏ విషయంలో కూడా దేవునిని సంతోషపెట్టేటటువంటి వారముగా ఉండకుండా మనల్ని కృంగదీస్తూ, బలహీనపరుస్తూ, అవిశ్వాసంలో ఇంకా ఊబిలో కూర్చివేస్తూ ఉంటుంది. కానీ ఆయన మనతో ఉన్నాడని, ఆయన ఆత్మ మనతో ఉన్నదని, ఆయన అభిషేకం మన మీద ఉన్నదని, ఆయన నడిపిస్తున్నాడని ఆ స్పర్శ, ఆ గ్రహింపు, ఆ అనుభవము చాలు. కాబట్టి క్రైస్తవ జీవితంలో దేవుడు నాతో ఉన్నాడులే, దేవుడు నడిపిస్తాడులే, దేవుడు ఉంటాడులే అనేటటువంటి స్థితి కాక, ఉన్నాడు, ఆయన నడిపిస్తున్నాడు అనేటటువంటి స్పష్టతతో మనము జీవించాలి. ఒకవేళ ఆ స్పష్టత లేకపోతే ప్రభువు పిలుస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నా గద్దింపు విని నా తట్టు తిరుగుడి. ఏ విషయంలో అయితే నా వైపు నుంచి మీరు ప్రక్కకి వెళ్ళిపోయారో, ఏ విషయంలో అయితే అంతకుముందు నేను గద్దించిన దానిని పెడచెవిని పెట్టి నా గద్దింపుని వినక హృదయం కాఠిన్యము చేసుకుని తగ్గించుకొనకుండగా, విరిగి నలిగిన స్థితి లేకుండగా వేషధారణ తరముతో నడిపిస్తూ ఉన్నారో, నడుస్తూ ఉన్నారో, దానిని మాని నా గద్దింపు విని నా తట్టు తిరగండి, నా యొద్దకు రండి.
నేను మిమ్మల్ని క్షమిస్తాను, మిమ్మల్ని విడిపిస్తాను, నేను మిమ్మల్ని స్వస్థపరుస్తాను, నేను మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాను. మరలా నా ఆత్మను మీ మీద ఉంచి, నా ఆత్మను మీ మీద కుమ్మరించి మిమ్మల్ని నడిపిస్తాను, స్పష్టముగా నడిపిస్తాను. ఆయన పిలుచుచున్నాడు. చెవులు కలిగిన వాడు ఆయన మాటలను వినుగాక అన్నట్లు ఇది మన దేవుడు మనతో మాట్లాడుచున్నట్లు అనిపిస్తే తిరుగుదాం, ఆయన తట్టు తిరుగుదాం, ఆయన కృపను పొందుదాం, ఆయన ఆత్మాభిషేకమును పొందుదాం. ధైర్యముతో, విశ్వాసముతో, నిశ్చయతతో, అనుభవముతో ఆయన ఆత్మతో నడుచుచు ఆయన విషయములలో జయమును చూడు భాగ్యమును మనము కలిగి ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ పరిశుద్ధ నామమునికై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. నీవు ఉన్నావని, నీవు నడిపిస్తున్నావన్నటువంటి ఆ నిశ్చయత కలిగి ఉండుట ఎంత గొప్ప భాగ్యము ప్రభువా. నాయనా కరుణించండి నాయనా. ఒకవేళ నాయనా నీవు లేకయే, నీ ఆత్మ లేకయే ఉన్నావు ఉన్నాడు అనే భ్రమలో మేము ఉండని వద్దు నాయన. క్షమించండి, ప్రతి విధమైన పాపమును క్షమించండి, అవిధేయతను క్షమించండి, అవిశ్వాసము క్షమించండి, వేషధారితనమును క్షమించండి ప్రభా, అపవిత్రతను క్షమించండి నాయనా, కృపను అనుగ్రహించండి నాయనా, మీ కనికరమును మాకు దయచేయండి నాయనా. తండ్రి మమ్మల్ని తండ్రి దృష్టించి నీ ఆత్మను మా మీద కుమ్మరించి నాయనా మీరు మమ్మల్ని నడిపించి నీవు కార్యములు చేయమని వేడుకొనుచున్నానయ్యా. ఈ దినమును మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి బిడ్డ జీవితంలో నీ కార్యములు చేయండి ప్రభువా. మీ కాపుదలకు నేను ప్రతి కుటుంబాన్ని అప్పగించుకుంటున్నానయ్యా, ప్రతి బిడ్డను అప్పగించుకుంటున్నాను ప్రభువా. తండ్రి నాయన నీ అగ్ని కంచె, నీ కాపుదల నాపై ఉంచండి. దుష్టుడు ఎక్కడ తాకకుండునట్లు సహాయం చేయండి ఆయన. నీ ప్రభావమునకును నజరేయుడని యేసు నామమునకును ఆయన సంఘమును నాయన సంఘంలో ప్రతి బిడ్డను ఆయన అప్పగించుకొనొచ్చు కృపనిమ్మని యేసు నామమును వేడి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.